Dhanalaxmi agriculture విలేజ్ స్టైల్లో కూరగాయల తోట ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నైతే లైక్ షేర్ చేయండి. నేను వేసిన దోసకాయ 2 ఎకరాలు. మీకు నచ్చితే లైక్ షేర్ చేయండి. ఇది మన దోస చేను. దోస చేనేసి 3 నెలలు అయ్యింది. ఇంతవరకు అయితే ఎప్పుడు ఫుల్ వీడియో పెట్టలేదు దోశ. ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. మనం దోస వేసింది 2 ఎకరాలు, కిందిది కూడా దోశనే. మనం విలేజ్ స్టైల్లో డ్రిప్పులు పేపర్ దోసకాయలు అయితే పండించాము. 90 రోజులకు మనకైతే కాపు వచ్చింది. ఇది మనం జనవరికి వేసినాం. ఇప్పుడైతే అప్పుడైతే మనకు అప్పటికెళ్ళైతే రేట్ అయితే లేదు. ఇప్పుడే కొంచెం రేట్ వస్తుంది. కానీ తీగ పండు వారిపోయింది అప్పటికి ఇప్పటికే. సో తీగ అయితే ఇక ఆగదు, చనిపోతుంది. ఇక మేమైతే దోసకాయ మొత్తం తెంచేసి పొలం నాటు పెట్టాలని చెప్పేసి కూరగాయలు అయితే తెంపడానికి స్టార్ట్ చేసినాం. మాకు వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అయితే దోసకాయ 10 రూపాయల కేజీ. ఇప్పుడు మార్కెట్లో అయితే 20 రూపాయల కేజీ గేడింగ్ చేస్తే, గేడింగ్ చేయకుండా అయితే 15 రూపాయల కేజీ ఇస్తారు. మన కాయ పుచ్చు మంగ ఏది లేకుంటుంటే 20 రూపాయలు కట్టిస్తారు. రైతులకైతే గిట్టుబాటు లేదు. 6 నెలలు కష్టం చేసి పంటకైతే గిట్టుబాటు లేదు. మనమే మార్కెట్లో స్వయంగా అమ్ముకుంటే 30 రూపాయల కేజీ అయితే దోసకాయ పోతుంది. మాకు నీళ్ళు బావి కనుక నీళ్ళు అయితే వెనకకు రావడం జరిగింది. అందుకే మేము లేటుగా వేసాము, ఎండాకాలంలో వేసాము. ఇప్పుడైతే వచ్చింది. సో ఇప్పటికెళ్ళి రేటు ఉంది. గత నెలకెళ్ళి అయితే రేట్ అయితే లేదు. రేట్ అనేది అమ్ముకునే వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి పోయడానికి రేట్ అయితే లేదు. అదే 20 రూపాయల కేజీ అడుగుతున్నారు ఎప్పుడు వచ్చిన మార్కెట్లకు. మేము ఈరోజు తెంపిన కాయ దోసకాయ తెంపుతున్నాను. నేనే కెమెరా తీసుకుంటాను కనుక ఒక్క చేతితో తెంపలేను. ఎందుకంటే దోసకాయ ఒక్క చేతితో తెంపితే తోక రాదు. ఇలా తోక లేకుంటే మార్కెట్లో కొనట్లేదు. ఇలా తోక ఉంటేనే మార్కెట్లో తీసుకుంటారు. ఎందుకంటే ఇలా ఉంటేనే కాయ గట్టిగా ఉంటుంది, లేకపోతే మెత్తగా అవుతుంది అంటారు. తోకలేని అయితే దోసకాయ తీసుకోవట్లేదు ఎవరు కూడా మార్కెట్ వాళ్ళు. ఇంత నీట్గా ఉండాలి కాయ. గేడింగ్ చేసి దీనికి మాత్రమే, ఇలాంటి కాయకు మాత్రమే 20 రూపాయల కేజీ పెడుతున్నారు మార్కెట్లో. మనం మార్కెట్లో పోయి అమ్ముకోవడానికి కూడా మనకు అడ్డాలు లేవు. ఎందుకంటే డైలీ అమ్ముకునే వాళ్ళకి అడ్డాలు, మామూలుగా అమ్ముకునే వాళ్ళకి అడ్డాలు లేవు అని చెప్పి తీసేస్తుంటారు. రైతులకు ఒక అడ్డాని కేటాయిస్తే గవర్నమెంట్ బాగుంటుంది. డైలీ అమ్ముకునేటోళ్ళకి కాకుండా రైతు పండించే ధాన్యం కూడా గిట్టుబాటు ఉండేటట్టు వాళ్ళకు కూడా రైతులకు మార్కెట్ కేటాయిస్తే బాగుంటుంది. కానీ రైతులకు అంటూ మార్కెట్ ఏం లేదు. దళారు వాళ్ళకి రోజు వాళ్ళే అమ్ముకుంటారు కనుక వారం వారం వాళ్ళకే అడ్డాలు ఉన్నాయి. మనం వేరే వాళ్ళ అడ్డాలు పోసినామని చెప్పి కూడా వాళ్ళు తీసేయడం జరుగుద్ది. దోసకాయలు ఏ పంట వేసినా తీసేయడం జరుగుద్ది. మనకు గిట్టుబాటు కావాలంటే ప్రభుత్వం మన వడ్ల మార్కెట్లు పెట్టినట్టు రైతుకు సపరేట్ కూరగాయల మార్కెట్ వాళ్ళు ఉన్న మార్కెట్ని కొంచెం కేటాయిస్తే మనం కూడా వాళ్ళతో పాటు అమ్మొచ్చు. గిట్టుబాటు అయితే ఉంటుంది అలా చేసుకుంటే. నా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. కనపడేది Dhanalaxmi agriculture, మీ రైతు బిడ్డ. ఇప్పుడైతే మాకు దోసకాయకు రేట్ అయితే లేదండి. మా కష్టాలు ఇట్లా ఉన్నాయి. నా ఛానల్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.